ఓం నమ శివాయ. పరమ పవిత్రమైన కార్తీక మాసములో మన శైవ క్షేత్రములో మంత్ర యంత్ర తంత్ర క్షేత్రాలుగా భూకైలాసంగా ప్రసిద్ధిగాంచిన మన శైవక్షేత్రంలో భక్తుల యొక్క సంకల్పాల సిద్ధి కోసం అమరావతి రాజధాని శీఘ్రంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని సదుద్దేశంతో అతిరుద్ర మహాయాగానికి శ్రీకారం చుట్టాం. కార్తీక మాసం విశేషమైన పర్వదినామయం. దానిలో అత్యంత విశేషమైనది పౌర్ణమి. పౌర్ణమి పర్వదినాన ఈ అతిరుద్ర యాగాన్ని ప్రారంభించుకోబోతున్నాం. పరమ పవిత్రమైన ఉత్తరవాహిని కృష్ణానదిలో నదీ పూజ, గణపతి పూజ, పుణ్యావచన, అఖండ కలశ స్థాపన ఈ కార్యక్రమాలతో రుద్ర నమక పారాయణంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒకసారికి ఒకసారి పరమేశ్వరుడు అభిషేకం చేస్తే ఒక రుద్ర పారాయణం అవుతుంది. అటువంటి పదకొండు సార్లు చేస్తే ఏకాదశి రుద్రాభిషేకం లఘురుద్రంగా, మహారుద్రాభిషేకంగా, అతిరుద్రంగా, అంటే రుద్ర నమక పారాయణాన్ని పద్నాలుగు వేల నూట నలభై ఒక్క సార్లు పారాయణం చేస్తే, పదమూడు వందల ముప్పై ఒక్క సార్లు చమక పారాయణం చేస్తే అది అతిరుద్ర యాగంగా చెప్పబడుతుంది. విశేషంగా ఈ యాగము ఎంతో శ్రేయోదాయకము. ఈ యాగంలో పాల్గొన్నా, వీక్షించినా, ఆ శబ్దాన్ని విన్నా కూడా కర్మక్షాళనవుతుంది, దీర్ఘకాలిక రోగాలు శమిస్తాయని చెప్పేసి మనకు తెలియవస్తుంది. అటువంటి అతిరుద్ర యాగాన్ని అత్యంత వైభవపేతంగా పదిహేను రోజుల పాటు కార్యక్రమాలు చేసుకుంటూ నిత్యము ప్రదోషకాల సమయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవము, అనంతరం ఊంజల సేవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం ఆరు గంటకి ప్రతిరోజు కూడా కృష్ణ కృష్ణమ్మ వారికి హారతి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా అందరికి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. ఎప్పట్లాగానే ప్రతిరోజు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
అనేక మంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలోనే అతి కొద్దిసార్లు మాత్రమే అతిరుద్రయాగం జరుగుతూ ఉంటుంది. దానిలో ఈ సమయంలో ఈ కార్తీక మాసంలో జరుపుకోవటం ఎంతో శుభదాయకం, శ్రేయోదాయకం, ఆనందదాయకం. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నా. శుభం భూయాత్.